తమ్ముడు, మీ అందరికీ మీ వెల్ విషర్గా ఒక బ్రదర్ లాగా మీ అందరికీ ఒక విషయం చెప్ చెప్తున్నా, చాలా జాగ్రత్తగా వినండి. మీరు దయచేసి మీరు ఇచ్చే స్టేట్మెంట్లు ఏవైతున్నాయో అది మొత్తం మీ యొక్క న్యాయ పోరాటాన్ని తప్పుడుదా పట్టిస్తుంది. మీరు కొంతమంది ఏమో మూకమ్మడిగా సీఎం ప్రోగ్రామ్ని మేము అడ్డుకుంటామని, లేకపోతే దాని మీద సీఎం ప్రోగ్రామ్కి వెళ్తామని చెప్పడము, అడ్డుకుంటామని చెప్పడం, లేకపోతే ఆత్మహత్యలు చేసుకుంటామని చెప్పడం, ఇదంతా కూడా చాలా డెలిబరేట్గా చాలా దాని రాంగ్ గైడెన్స్ ఇస్తుంది ఇది. దయచేసి ఇవన్నీ చేయకండి. బల్మూరి వెంకట్ ఎమ్మెల్సీ స్థాయిలో వచ్చి న్యాయం చేస్తా అని చెప్పిండు కదా, ఇక అంతకంటే ఇప్పుడు ఇమ్మీడియట్గా సింగిల్ డేలో దీనికి న్యాయం జరగదు. చెప్పిండు కాబట్టి మనం వేచి చూద్దాం. నేను మీకు ఒకటే చెప్తున్నా, నేను ఎప్పుడు కూడా మీకు తెలుసు, నేను గవర్నమెంట్ తరపున కాదు, అపోజిషన్ తరపున కాదు, నేను యువత తరపున. కాబట్టి మీరు తొందరపడి మీరు ఏదో చేద్దాం అనుకొని పోయి అక్కడ మీ మీద కేసులు, ఇలా మీరు సీఎం అఫీషియల్ ప్రోగ్రామ్ అడ్డుకుంటామని చెప్తే కూడా మీ మీద కేసులు పెడతారు తీసుకొని పోయి. దయచేసి ఇలాంటి మీకు తప్పుడు గైడెన్స్ ఎవరు ఇస్తారో కానీ అది రాంగ్ గైడెన్స్ అది. అండ్ ఆత్మహత్య చేసుకుంటామని చెప్పడం కూడా దాని మీద కూడా కేసు పెట్టవచ్చు. కానీ ఇవన్నీ చేయడం వల్ల ఏమవుతుందంటే ఎవడన్నా కూడా కావాలని వాళ్ళు వీళ్ళు మీకు విషయం తెలియదు. వాళ్ళు చాలామంది పిల్లలు ఆవేశంలో ఉంటారు, ఏదో వాళ్ళ మైండ్లో ఏదో ఉంటుంది. ఇలా చెప్పడం వల్ల చెప్పినవాడు చేసుకోడు, కానీ ఎవడో ఒకడు అట్లా చేసుకున్నాడు అనుకో, వాని పళ్ళు వాని వాని తల్లిదండ్రులు ఆగమవుతారు, వాని వాని ఫ్యామిలీ ఆగమవుతుంది. ఉల్టా ఇది మొత్తం రాంగ్ రూట్లోకి వెళ్ళిపోతుంది. మొత్తం G O forty six అనేది మొత్తం కూడా మొత్తం ఎక్కడ తొక్కి పడేస్తారు. దయచేసి ఇవన్నీ కూడా మీరు ఇచ్చే ఎవరైతే మీరు రాంగ్ అని ఇస్తారో ఇవన్నీ చేయకండి. న్యాయంగా, లీగల్గా, లాఫుల్గా మనం దీని మీద ఖచ్చితంగా దీని మీద జరిగిన అన్యాయాన్ని మనం పబ్లిక్ తీసుకుపోదాం. నేను మీద నిలబడతా, న్యాయంగా ఉంటే నేను మీద నిలబడి ఉంటా. మీరు ఇలాంటి ఎవరో మీరు రాంగ్ అనేది ఇస్తూ ఉంటే మీరు ఇలాంటి చేస్తే మాత్రం దానివల్ల ఎవరు కూడా ఉపయోగం లేదు, ఉల్టా కేసులు అవుతాయి. ఎప్పుడు కూడా మీరు ఇలాంటివి చేయకండి దయచేసి. దీన్ని చాలా చాలా సిన్సియర్గా దీన్ని తీసుకొని పోదాం. నేను ఇప్పటి నుంచి నేను ఒకటే మాట చెప్తున్నా, మీరు ఆత్మహత్యలు అనే మాటను మీరు వెనక్కి తీసుకోండి దాని మీద. ఎందుకంటే ఎవరో ఒకరు చెప్తారు, ఇంకొకడు ఎవరో చేసుకుంటాడు, లేకపోతే ఇంకెవరో ఎవరో వేరే వాళ్ళ లాభం కోసం వేరే పార్టీ వాళ్ళు, వేరే అపోజిషన్ వాళ్ళు కావాలనే బట్టగాల్సి మీద ఎత్తారు, వీడు చచ్చిపోతాడు. కాబట్టి ఎవరు దీన్ని రాంగ్ తీసుకుపోతారో తెలియదు. దీన్ని మొత్తం రచ్చ చేసి ఎవరి లాభం కోసం వాళ్ళు దీన్ని వాడుకుంటారు. అసలుగా జరగాల్సిన న్యాయం మీకు జరగదు. కాబట్టి పేషెన్సీగా ఉండండి. దీన్ని లీగల్గా దీని మీద కొట్లాడదాం. లీగల్గా అంటే కోర్టులకు కాదు, న్యాయ పోరాటం చేయడానికి కోర్టులకు కోర్టు అనేది వేరే, అది న్యాయ వ్యవస్థ, దాని మీద లీగల్గా మనం చేసుకుంటూనే ఉన్నాం, జరుగుతూనే ఉంది. కానీ ప్రభుత్వానికి న్యాయంగా ఏమైతే ఇబ్బంది జరుగుతుందో పిల్లలకు, ఆ ఇబ్బందిని మనం వాళ్ళ వాళ్ళ చెవిలో పోయే వరకు తీసుకుపోదాం. అది కూడా లీగల్గా న్యాయంగా తీసుకుపోదాం. ఓకేనా? దయచేసి మీరు దీన్ని కొంచెం సీరియస్గా తీసుకోండి. వేస్ట్గా నేను చెప్పిన మాట వినండి. మీకు తెలుసు నేను ఎప్పుడు కూడా న్యాయం ఉంటేనే నేను మాట్లాడతా, ఫ్యాక్ట్ మాట్లాడతా. ఎవరికి నచ్చినా నచ్చకపోయినా నేను ఫ్యాక్ట్ చెప్తా. ఈ మూకమ్మడిగా మేము అక్కడ అడ్డుకుంటామని చెప్పడం కావచ్చు, ఆత్మహత్యలు చేసుకోవడం కావచ్చు, ఇవన్నీ కూడా మీ ఫార్టీ సిక్స్ జీవో అనే న్యాయ పోరాటాన్ని తప్పుడుదా తీసుకుపోతుంది. ఇదంతా కూడా అన్లాఫుల్ అసెంబ్లీ అయిపోయిందని అనిపిస్తుంది. దీన్ని మొత్తం కూడా అనిచేస్తారు. దయచేసి ఇవన్నీ చేయకండి. మనం మాట్లాడదాం, నేను నిలదీస్తా ఎమ్మెల్సీని, నేను మాట్లాడతా మినిస్టర్లతోని. ఖచ్చితంగా దీని మీద న్యాయంగా మీకు న్యాయం జరిగే వరకు మీతో పాటు మేము ఉంటాం.
ఏదో ఒకటి మాత్రం వాళ్ళ దగ్గర నుంచి మీకు న్యాయం జరిగేలాగా ప్రామిస్ తీసుకుంటాం. ఓకేనా నాన్న? తొందరపడకండి, ఎవరు కూడా రాంగ్ గైడెన్స్లోకి వెళ్ళకండి, తప్పు చేయకండి, వేస్ట్గా మీరు ఇబ్బందుల పాలు కాకండి, కేసుల పాలు కాకండి. ఇది నేను మీ అన్వర్ సార్గా చెప్తున్నా, దయచేసి దీన్ని పాటించండి.